ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ రోజును ఏటా మాఘశుద్ధ విధినాడు రాష్ట్ర కార్యక్రమంగా నిర్వహించేందుకు జీవో నంబర్ నూట ఎనభై ఒకటి ద్వారా ఉత్తర్వులు ఇవ్వడం పట్ల వాసవి జాగృతి ఇంటర్నేషనల్ అధ్యక్షులు తిరువీధి వేణుగోపాల్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. అమరావతి సచివాలయంలో సీఎం చంద్రబాబును ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ఆధ్వర్యంలో తిరువీధి వేణుగోపాల్, ఆర్యవైశ్య సంఘాల నాయకులు కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో ఒక పథకానికి అమర్జీవి పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ రోజును అధికారికంగా నిర్వహించాలని ఆర్యవైశ్య సంఘాలు కోరగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయడం శుభ పరిణామమని అన్నారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీన పెనుగొండలో జరిగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వేణుగోపాల్ పిలుపునిచ్చారు.